పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలం బడవ గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్న పాలకొల్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే భర్తీ గుడాల శ్రీహరి గోపాలరావు సతీమణి గూడాల మంగతాయారు పాలకొల్లు మండల చింతపర్రు గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో గుడాల శ్రీహరి గోపాలరావు పాల్గొని విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు.
అన్న పెన్షన్ కూడా వస్తుంది.
నీకు ఇలా అవసరం వస్తే నేను ఎదురుకుండా గుద్దేస్తాను, మీకు అది హామీ ఇస్తున్నాను నేను. కొద్దిగా పనిగా చేసి పెట్టండి.
మీ పని చేస్తారు, మీరు ఆశీర్వదించండి.
అలా ఉన్నాను. స్తోత్రం స్తోత్రం దేవా, పరిశుద్ధుడా పరిశుద్ధుడనైనా పరలోక రోజైనైనా సమూహనిధినైనా గడినిధినైనా తండ్రి, ఏడు కళ్ళు వాడు నాయన, ఏడు స్తంభమయ సంచారం చేసే దేవుడు నాయన, ఈ బిడ్డ నాయన తండ్రి నాయన తండ్రి ధనమంతి కింద ఉండమని నడుస్తున్నాను తండ్రి నాయన. నీ నామం గొప్పది నాయన, నీ నామం నాయన నాయన స్థితికి వచ్చే దేవుడు కాదు నాయన. ఈ బిడ్డ నాయన నిన్ను అడుగుతున్నాను నాయన, ఒక దాని కుమారుడు నాయన నాయన ప్రార్థన ఇస్తున్నాను నాయన, ప్రార్థన ఆలకించమని అడుగుతున్నాను నాయన. నేను ఒక సంఘ పెద్దని ఒక దానియేలని పేరు పెట్టుకున్నాను నాయన. ఈ బిడ్డను దీవించిన ఆయన నాయన, ఈ బిడ్డనైనా మళ్ళీ నీలోకి వచ్చినైనా సాక్ష్యం చెప్పునైనా ధనవంతుడికి చేయమని నడుస్తున్నాను దేవా, నీకు వందనాలు నాయన తండ్రి నాయన. నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థనను ప్రతిఫలం దయచేసి నాయన, వచ్చిన బిడ్డను కూడా దీవించినైనా తండ్రి నాయన. ఒక్కసారి జ్ఞాపం చేసుకుని బాబు అయ్యా నీ స్తుతి స్తోత్రం తండ్రి. అలా బాబు నాయన, నీ ధైర్య కుమారుడు కూడా నాయన నీ బిడ్డనైనా తండ్రి, జగన్మోహన్ కూడా నాయన నీ బిడ్డనైనా ఒక్కసారి.
పోయిందంటారా? కాదు కాదు.
వెంకట వెంకట వెంకట.